ఓ ఆర్మీ జవాన్ను మహారాష్ట్ర పోలీసులు అరెస్టు చేశారు. దానికి గల కారణం అతడు ఈవీఎంలలో చిప్పులను మార్చేస్తాను అని ఒక లోకల్ నాయకుడిని ప్రలోభ పెట్టడం, తద్వారా ఎంతో కొంత డబ్బుని డిమాండ్ చేయడం. సాంకేతికంగా అది పాసిబుల్ కాదు, బట్ అలా నమ్మించి అక్కడి నుంచి ఆ నాయకుడి నుంచి డబ్బులు తీసుకోవాలని ప్రయత్నం చేశాడు. ఓవరాల్గా ఈ వార్తను చూడండి. అలాగే దీన్ని బేస్ చేసుకొని కొంతమంది ఈవీఎంల మీద నెగిటివ్ ప్రచారం చేసే అవకాశం ఉంది కనుక ఈ వార్తని షేర్ చేయండి. దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి కొనసాగుతున్న వేళ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు అయినటువంటి ఈవీఎంలను మార్చేందుకు ప్రయత్నించినట్లుగా భావిస్తూ ఓ ఆర్మీ జవానును మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారు. ఈవీఎం మార్చడానికి ఓ రాజకీయ నాయకుడిని రెండున్నర కోట్ల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. అయితే సదరు రాజకీయ నాయకుడు ఇదేదో మోసపూరితమైన ప్రక్రియ అని పోలీసులకు సమాచారం అందించాడంట. ఒక రకంగా చెప్పాలంటే బేరం కుదరక కూడా ఇలా చేసి ఉండవచ్చు. రాష్ట్రంలోని ఛత్రపతి సంభాజీనగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు వెల్లడించిన దాని ప్రకారం మారుతి ధక్నే అనే వ్యక్తి ఆర్మీ ఉద్యోగం చేస్తున్నాడు. ఇటీవల అతడు పూణేలోని శాసనమండలి ప్రతిపక్ష శివసేన యూబీటీ నేత అయినటువంటి అంబాదాస్ ధన్వేను కలిసి చిప్పును ఉపయోగించి ఈవీఎంలను మార్చవచ్చు అని నమ్మబలికాడు. It is not possible technically, but నమ్మబలికాడు. దానికోసం కొంత సొమ్ము కావాలని డిమాండ్ చేశాడు. అయితే ఈ ప్రతిపాదన చేసిన ఆర్మీ జవాను యూబీటీ లీడర్ అయినటువంటి అంబాదాస్ మధ్య ఏదో వాదోపవాదన జరిగి ఉండవచ్చు. ఫైనల్గా అంబాదాస్ సేఫ్ సైడ్గా ఉండటానికనో ఏమో మరి మొత్తానికి పోలీసులకు సమాచారం అందించాడు. తను పూర్తిగా బయటపడాలంటే ఏం చేయాలో అదే చేసినట్లుగా ఇక్కడ మనకి ఈ వార్త ద్వారా అర్థమవుతోంది. పక్కా వ్యూహంతో ఆర్మీ ఉద్యోగిని ఓ హోటల్కి రమ్మని చెప్పి రెండున్నర కోట్లు కాదు కానీ ఒక కోటిన్నర ఇస్తాను అని ఒప్పందం చేసుకున్నట్లుగా నమ్మించి టోకెన్ కింద ఒక లక్ష రూపాయలు ఇచ్చాడు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ప్రాథమిక విచారణలో భాగంగా నిందితుడికి పెద్ద మొత్తంలో అప్పులు ఉన్న కారణంగా అడ్డదారిలో సంపాదన కోసం ఈ మోసానికి పాల్పడినట్లుగా చెబుతూ ఉన్నారు. అతనికి ఈవీఎంల గురించి ఎలాంటి అవగాహన లేదని కూడా పేర్కొన్నారు. అహ్మద్నగర్కు చెందినటువంటి మారుతి ధక్నే ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్ ప్రాంతంలో ఆర్మీ బేస్లో పనిచేస్తున్నారట.